క్రింది వానిలో మూల్యాంకనానికి సంబంధించి సరికానిది ఏది? ఫస్ట్ వన్ బోధనాభ్యాసంలో నిరంతరం పరిపుష్టిని అందించేది రూపణ మూల్యాంకనం. సెకండ్ వన్ మోటివేషన్ సమయంలో వేసే మౌఖిక ప్రశ్నలు లోప నిర్ధారణ. థర్డ్ వన్ విద్యార్థుల బల దుర్బలాలను తెలుసుకుంటకు రూపణ మూల్యాంకనం. ఫోర్త్ వన్ ఒక ప్రక్రియ యొక్క ఫలితాన్ని నిర్ణయించేది లోప నిర్ధారణ మూల్యాంకనం. ఫోర్త్ వన్ వార్షిక పరీక్షల సంకలన మూల్యాంకనం. సో ఆప్షన్స్ చూసుకుంటే first one 1 3 5, second one 3 5, third one 3 4 5, fourth one 1 4 5. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సరి కానిది అడిగారండి. Second one is the right answer అండి. థర్డ్ది ఫిఫ్త్ది సరి కానివంట, అంటే ఇది సరికాదు, ఇది సరికాదు. అంటే ఏంటి? బోధనాభ్యాసంలో నిరంతరం పరిపుష్టిని అందించే వాటిని రూపమున్న మూల్యాంకనం అంటాము. మోటివేషన్ సమయంలో వేసే మౌఖిక ప్రశ్నలు లోప నిర్ధారణ అంటాము. ఒక ప్రక్రియ యొక్క ఫలితాన్ని నిర్ణయించేది లోప నిర్ధారణ మూల్యాంకనం అంటాము. ఇక్కడ విద్యార్థుల బల దుర్బలాలను తెలుసుకుంటే రూప నిర్ధారణ మూల్యాంకనం వాడము. వార్షిక పరిశీలనను సంకలన మూల్యాంకనం అని అన్నారు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ ఏం కాదండి, ఇక్కడతో అయితే మనకి క్వశ్చన్స్ 100కి ప్లస్ క్వశ్చన్సే కంప్లీట్ అయ్యాయి. కావాలంటే మీరు లెక్క పెట్టుకోండి. నేను ఇక్కడ క్వశ్చన్ నెంబర్స్ వేస్తూ స్లైడ్స్ ప్రిపేర్ చేయడం అనేది నాకు చాలా కష్టంగా ఉంది. అండ్ మీకు చెప్పేటప్పుడు కూడా నేను ఆన్సర్లు చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. సో ఈ విధంగా అయితే క్వశ్చన్ చదువుకుంటూ ఆన్సర్ చెప్పేస్తున్నాను. సో అందుకు నేను ఆ విధంగా చేయలేకపోతున్నాను. మనకున్న తక్కువ టైంలో మనం నేర్చుకోవడం ముఖ్యం. మీకు క్వశ్చన్ నెంబర్స్ వేసానా లేదా అనేది అనవసరం. కావాలి అంటే మీరు చెక్ చేసుకోవచ్చు. నేను 100 ప్లస్ అన్నానంటే 100 ప్లస్ ఉంటాయి, 200 ప్లస్ ఉన్నాయంటే 200 ప్లస్ ఉంటాయి. ఇంతకుముందు ఒక అమ్మాయి కూడా ఆల్రెడీ నోట్స్ ప్రిపేర్ చేసుకుందంట, మేడం గారు 202 క్వశ్చన్స్ ఉన్నాయి, మీరు 200 ప్లస్ అన్నారు అనేసి. అలాగే అవి ఆ 200 కూడా ఒక్కొక్క క్వశ్చన్ మీకు కొన్ని కొన్ని 4 క్వశ్చన్స్కి 5 క్వశ్చన్స్కి ఆన్సర్ వచ్చేలా చెప్పాను కదా. సో ఇంకా అంతకు మించి అవుతాయి తప్ప తక్కువ అయితే ఉండవు. సో నా ఛానల్లో ఉన్నటువంటి ప్రతి వీడియోస్ని కూడా ప్లేలిస్ట్ రూపంలో నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అవన్నీ ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి చూడండి. అలాగే లైవ్లో ఎవరైనా లాస్ట్లో యాడ్ అయితే మళ్ళీ ఫస్ట్ నుంచి వీడియోని చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన రత్న మేడం గారి ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. అలాగే ఇంకా ఏం చెప్పాలి అని చెప్పేసా కదా. సో టెలిగ్రామ్ ఛానల్ అండ్ గ్రూప్లో కూడా జాయిన్ అయిపోండి. సో ఫస్ట్ ప్రశ్నను మనం చూసుకుంటే సిద్ధాంతము అనేది ఫస్ట్ వన్ క్రియాశీలమై ఉంటుంది, సెకండ్ వన్ స్థిరంగా ఉంటుంది, థర్డ్ వన్ ఎల్లప్పుడూ వాస్తవమై ఉంటుంది, ఫోర్త్ వన్ సులభంగా మారుతుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So first one is the right answer అండి. సిద్ధాంతము అనేది ఎల్లప్పుడూ కూడా క్రియాశీలకమై ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, వైజ్ఞానిక పద్ధతిలో మొదటి సోపానం ఏది? ఫస్ట్ వన్ పరికల్పనను రూపొందించుట, సెకండ్ వన్ సమస్యను గుర్తించుట, థర్డ్ వన్ విధానాన్ని వివరించి వ్రాయుట, ఫోర్త్ వన్ దత్తాంశ వ్యాఖ్యానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
నేను ఆల్రెడీ ఈ టాపిక్కి సంబంధించి బిట్స్ మెథడాలజీకి సంబంధించి 100+ బిట్స్ చేశానండి. సైన్స్కి వేరేగా, సోషల్కి వేరేగా, మ్యాథ్స్కి వేరేగా, ఈ విధంగా each and every topic wise కూడా చేస్తున్నాను. అందులో మీకు సిద్ధాంతాలు అంటే ఏంటి, వైజ్ఞానిక పద్ధతిలో మొదటి సోపానాలు ఏంటి, చివరి సోపానం ఏంటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది చేస్తాను. కానీ 100 బిట్స్ వచ్చేసరికి అక్కడ నేను మీకు చేసినంత క్లియర్గా ఇక్కడ చేయలేకపోవచ్చు. బట్ మీకు మ్యాక్సిమం నేనైతే ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేసారా? Second one is the right answer అండి. సమస్యను గుర్తించుట అనేది మొదటి సోపానము. సో నెక్స్ట్ క్వశ్చన్, హైడ్రోక్లోరిక్ ఆమ్లము నీలి లిట్మస్ను ఎరుపు రంగుకు మార్చును. ఈ వాక్యం ఒక ఫస్ట్ వన్ భావన, సెకండ్ వన్ యథార్థము, థర్డ్ వన్ నియమము, ఫోర్త్ వన్ సూత్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. హైడ్రోక్లోరిక్ ఆమ్లం అనేది నీలి లిట్మస్ను ఎరుపు రంగుకు మార్చుతుంది. ఈ వాక్యము యథార్థము, అది అలానే జరుగుతుంది కాబట్టి అది యథార్థము. సో నెక్స్ట్ క్వశ్చన్, లోహాలు సుతిమెత్తని మరియు సాగే గుణము కలవి. ఈ ప్రవచనము ఒక ఫస్ట్ వన్ పరిశీలన, సెకండ్ వన్ భావన, థర్డ్ వన్ సూత్రము, ఫోర్త్ వన్ పరికల్పన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. లోహాలు అనేవి సుత్తి మెత్తని మరియు సాగే గుణము కలవి అనేది ఒక భావన. సో నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించనిది. సంబంధించనిది అడిగారండి. సంబంధించినది అంటే దానికి సంబంధించినది, సంబంధించినది అంటే అదర్ దాన్ అని అర్థము. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ ప్రాయోగిక జ్ఞానము, సెకండ్ వన్ విజ్ఞాన శాస్త్ర ప్రక్రియలు, థర్డ్ వన్ విజ్ఞాన శాస్త్ర వైఖరులు, ఫోర్త్ వన్ విజ్ఞాన శాస్త్ర పద్ధతులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. విజ్ఞాన శాస్త్రం యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించినది ప్రాయోగిక జ్ఞానము. అంటే విజ్ఞాన శాస్త్ర ప్రక్రియలు, విజ్ఞాన శాస్త్ర వైఖరులు, విజ్ఞాన శాస్త్ర పద్ధతులు ఇవన్నీ కూడా సంశ్లేషణాత్మక నిర్మాణానికి సంబంధించినవే. సంబంధించినది వచ్చేసరికి ప్రాయోగిక జ్ఞానము. సో నెక్స్ట్ క్వశ్చన్, చీకటి యుగం అని పిలువబడిన కాలం. ఫస్ట్ వన్ ప్రాచీన కాలము, సెకండ్ వన్ గ్రీకుల కాలము, థర్డ్ వన్ అలెగ్జాండ్రియన్ కాలము, ఫోర్త్ వన్ నవీన కాలము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా.
Third one is the right answer అండి. చీకటి యుగం అని అలెగ్జాండ్రియన్ కాలాన్ని పిలుస్తారు. సో నెక్స్ట్ క్వశ్చన్, 9వ తరగతి విద్యార్థులను వారి ఉపాధ్యాయుడు జీవశాస్త్రంలో ఒక సమస్యను సాధించమన్నప్పుడు దానిని చేపట్టడానికి వారు మొదటిగా చేయవలసిన ముఖ్యమైన పని. ఫస్ట్ వన్ సమస్యను అవగాహన చేసుకోవడం, సెకండ్ వన్ వర్గీకరణ, థర్డ్ వన్ సమస్యను గుర్తించడం, ఫోర్త్ వన్ మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. సమస్యను మొదట గుర్తించాలి కదా, ఎవరైనా సరే, పిల్లవాడైనా మనమైనా సరే. సో 9వ తరగతి విద్యార్థులను వారి ఉపాధ్యాయుడు జీవశాస్త్రంలో ఒక సమస్యను సాధించమన్నాడు. సో వాడికి ఏం చేస్తాడు? సమస్యను ఫస్ట్ అసలు ఆ సమస్య ఎక్కడ స్టార్ట్ అయింది అనేది గుర్తిస్తాడు, తర్వాతనే మిగతాది చేస్తాడు. సో నెక్స్ట్ క్వశ్చన్, భావనలు సత్యమని కానీ అసత్యమని కానీ నిరూపించలేని పక్షంలో అవి ఈ విధంగా పరిగణించబడతాయి. ఫస్ట్ వన్ నియమాలుగా, సెకండ్ వన్ సూత్రాలుగా, థర్డ్ వన్ సాధారణీకరణాలుగా, ఫోర్త్ వన్ సిద్ధాంతాలుగా. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Fourth one is the right answer అండి. భావనలు సత్యమని కానీ అసత్యమని కానీ నిరూపించలేని పక్షంలో సిద్ధాంతాలుగా పరిగణించబడతాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, అయస్కాంత పదార్థాలన్నీ అయస్కాంతాల చేత ఆకర్షించబడతాయి అనేది ఒక ఫస్ట్ వన్ భావన, సెకండ్ వన్ సూత్రము, థర్డ్ వన్ సిద్ధాంతము, ఫోర్త్ వన్ నియమము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. అయస్కాంత పదార్థాలన్నీ అయస్కాంతాల చేత ఆకర్షించబడతాయి అనేది ఒక భావన. సో నెక్స్ట్ క్వశ్చన్, చంద్రుని చలనాన్ని వివరించే 27 నక్షత్రాల గురించి వివరించిన గ్రంథం. ఫస్ట్ వన్ ఋగ్వేదం, సెకండ్ వన్ సామవేదం, థర్డ్ వన్ అథర్వణ వేదం, ఫోర్త్ వన్ యజుర్వేదం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే నా ఛానల్లో మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సైన్స్, సోషల్ ఆల్రెడీ సోషల్ చేసేసాను. మీకు మ్యాథ్స్ ఫార్ములాస్ ఒకే వీడియోలో చేశాను. సోషల్కి సంబంధించి 2 వీడియోస్ చేశానండి. ఒకటి మీకు కంటెంట్ టోటల్గా మీకు థర్డ్ నుంచి 10th class వరకు ఏవైతే బుక్స్ ఉన్నాయో బుక్స్లోని ఇంపార్టెంట్ ఓన్లీ పాయింట్స్ మాత్రమే మీకు వివరించాను. మ్యాక్సిమం 25+ మార్క్స్ అనేవి కవర్ అయిపోయేలా. అలాగే సోషల్కి సంబంధించి పట్టికలన్నీ కూడా ఒక వీడియో రూపంలో చేశాను. అలాగే తెలుగు ఇంకా సైన్స్ ఇవి కూడా నేను మీ అందరికీ కూడా క్లియర్గా ఇదే విధంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ కూడా మీకు చెప్తానండి, 25+ మార్క్స్ వచ్చేలా. అలాగే సైకాలజీ కూడా ఆల్రెడీ చేసేసాను, మారథాన్ క్లాసెస్ అండి, అవన్నీ కూడా మారథాన్ క్లాసెస్ కూడా చేశాను, ఒకసారి చూడండి. అన్ని లింక్స్ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఆ ప్లేలిస్ట్ని ఓపెన్ చేసుకొని మీరు రోజుకో ప్లేలిస్ట్ చొప్పున ఎగ్జామ్కి వెళ్ళే ముందు ప్రాక్టీస్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఆన్సర్ అనేది కామెంట్ చేసేసారా మరి? Fourth one is the right answer. చంద్రుని చలనాన్ని వివరించే 27 నక్షత్రాల గురించి వివరించిన గ్రంథం యజుర్వేదం. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఒకటి విజ్ఞాన శాస్త్రం యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణంలో పొందుపరచబడింది. ఫస్ట్ వన్ యథార్థాలు, సెకండ్ వన్ సిద్ధాంతాలు, థర్డ్ వన్ అన్వేషణ, ఫోర్త్ వన్ భావనలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, అన్వేషణ. సో నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి అని నిర్వచించిన వారు ఎవరు? First one Karl Pearson, second one Henri Poincare, third one Einstein, fourth one A.W. Grice. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, ఐన్స్టీన్. విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి అని నిర్వచించిన వారు ఐన్స్టీన్. సో నెక్స్ట్ క్వశ్చన్, ఆది మానవుడు వ్యవసాయ పనిముట్లు అభివృద్ధి పరచి ఆహార పంటలు పండించడం ప్రారంభించాడు. ఈ అంశాన్ని జీవశాస్త్రంలో ప్రధానంగా ఈ సబ్జెక్టుతో సంబంధం ఏర్పరిచి బోధించవచ్చు. ఫస్ట్ వన్ చరిత్ర, సెకండ్ వన్ గణిత శాస్త్రం, థర్డ్ వన్ భాష, ఫోర్త్ వన్ భూగర్భ శాస్త్రం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. So first one is the right answer అండి. ఈ యొక్క ఆది మానవుడు వ్యవసాయ పనిముట్ల అభివృద్ధి పరిచి ఆహార పంటలు పండించడం ప్రారంభించాడు. ఈ అంశాన్ని మనము చరిత్రతో సంబంధం ఏర్పరిచి మనము జీవశాస్త్రంలో ప్రధానంగా బోధించవచ్చండి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఒకటి మౌలిక ప్రక్రియ. ఫస్ట్ వన్ ప్రయోగం చేయడం, సెకండ్ వన్ పరికల్పన ప్రతిపాదన, థర్డ్ వన్ దత్తాంశ వ్యాఖ్యానం, ఫోర్త్ వన్ వర్గీకరించడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Each and every subject and టాపిక్కి సంబంధించి ఆల్రెడీ చేసేసానండి, బిట్స్ చేశాను నేను. అలాగే క్విక్ రివిజన్ కింద మీకు మారథాన్ వీడియోస్ కూడా చేసేసాను. అండ్ సైన్స్ ఒకటి, తెలుగు ఒకటి ఉంది, అవి కూడా నేను కంప్లీట్ చేసేస్తాను. సో ఎవరు కూడా నా ఛానల్లో వీడియోస్ని మిస్ అవ్వకండి, ఒకసారి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అవన్నీ కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీరు ప్రాక్టీస్ చేసుకోండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం మార్క్స్ అయితే స్కోర్ చేసుకుంటారు.
So fourth one is the right answer అండి, వర్గీకరించడం. మౌలిక ప్రక్రియ అనేది వర్గీకరించడం. సో నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్రం అనేది ఒక పరిశోధనా విధానం అని నిర్వచించిన వారు? First one James Randi, second one A.W. Grice, third one Arrhenius, fourth one Henri Poincare. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, A.W. Grice. So next question, క్రింది వాటిలో ఒకటి విజ్ఞాన శాస్త్రం యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణము. ఫస్ట్ వన్ భావనలు, సెకండ్ వన్ సూత్రాలు, థర్డ్ వన్ ప్రక్రియలు, ఫోర్త్ వన్ సిద్ధాంతాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, విజ్ఞాన శాస్త్రం యొక్క సంశ్లేషణాత్మక నిర్మాణం ప్రక్రియలు. సో నెక్స్ట్ క్వశ్చన్, శ్వాసక్రియ జరిగే విధానాన్ని విశ్లేషిస్తాడు అనే స్పష్టీకరణ క్రింది లక్ష్యానికి సంబంధించినది. ఫస్ట్ వన్ జ్ఞానము, సెకండ్ వన్ అవగాహన, థర్డ్ వన్ వినియోగము, ఫోర్త్ వన్ అభిరుచి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, వినియోగము. విశ్లేషిస్తాడు, విశ్లేషణ చేస్తాడు అనేది ఎప్పుడూ కూడా ఈ కీవర్డ్ వచ్చింది అంటే అది వినియోగానికి సంబంధించినది అని ఆల్రెడీ నేను మీకు టాపిక్ వైజ్ మీకు బిట్స్ చేసేటప్పుడు వివరించాను. సో జాగ్రత్తగా చూసుకోండి. ఈ మనకి లక్ష్యాలు స్పష్టీకరణలు వచ్చేసరికి జస్ట్ స్మాల్ కీవర్డ్స్ని ఉపయోగించి మనం ఆన్సర్ అనేది ఈజీగా చేసేయచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్, సత్యం ద్వారా ప్రకృతిలోని సమన్వయం తెలుసుకొనబడింది. ఈ ప్రవచనం ఈ క్రింది విజ్ఞాన శాస్త్ర విలువల జతతో ఒకదాన్ని తెలియజేస్తుంది. ఫస్ట్ వన్ నైతిక మరియు మనోవైజ్ఞానిక, సెకండ్ వన్ శిక్షణ మరియు సాంస్కృతిక, థర్డ్ వన్ బౌద్ధిక మరియు సౌందర్యాత్మక, ఫోర్త్ వన్ శిక్షణ మరియు మనోవైజ్ఞానిక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, బౌద్ధిక మరియు సౌందర్యాత్మక. సత్యం ద్వారా ప్రకృతిలోని సమన్వయం తెలుసుకోబడింది. ఈ ప్రవచనం సత్యం అంటే ఏంటి? బౌద్ధిక. ప్రకృతిలోని సమన్వయం తెలుసుకోబడింది, ప్రకృతిని ఆస్వాదిస్తుంది అంటే సౌందర్యాత్మక. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులకు శాస్త్రీయ పద్ధతులలో శిక్షణ ఇవ్వడం ద్వారా వారిలో ఎక్కువగా పెంపొందే విలువ. ఫస్ట్ వన్ సాంస్కృతిక విలువ, సెకండ్ వన్ సృజనాత్మక విలువ, థర్డ్ వన్ క్రమశిక్షణ విలువ, ఫోర్త్ వన్ ఉపయోగిత విలువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి. శాస్త్రీయ పద్ధతుల్లో శిక్షణ ఇవ్వడం ద్వారా క్రమశిక్షణ విలువ అనేది ఎక్కువగా పెంపొందుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, భావావేశ రంగానికి చెందిన స్పష్టీకరణ. ఫస్ట్ వన్, జంతువులు మొక్కల మధ్య గల పరస్పర సంబంధాలను అభినందించడం. సెకండ్ వన్, జీవ అంశాల మధ్య పరస్పర సంబంధాలను పోల్చడం. థర్డ్ వన్, ఆవరణ వ్యవస్థ వర్గీకరణను తెలిపే ఫ్లో చార్ట్ గీయడం. ఫోర్త్ వన్, వివిధ రకాల ఆవరణ వ్యవస్థలను వివరించడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. జంతువులు మొక్కల మధ్య గల పరస్పర సంబంధాలను అభినందించడం అనేది భావావేశ రంగానికి చెందినటువంటి స్పష్టీకరణ. ఈ మూడు కూడా మనకి భావావేశ రంగానికి చెందినటువంటివి. సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులు ప్రయోగ పరికరాలను జాగ్రత్తగా అమర్చగలిగారు. ఇది మానసిక చలనాత్మక రంగంలోని ఈ లక్ష్యము. ఫస్ట్ వన్ అనుసరణ, సెకండ్ వన్ ప్రతిస్పందన, థర్డ్ వన్ హస్తలాఘవం, ఫోర్త్ వన్ విలువ కట్టడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. ప్రయోగ పరికరాలను జాగ్రత్తగా అమర్చగలిగారు. అమర్చగలిగారు అంటే చేతులతో అమర్చారు కాబట్టి హస్తలాఘవం అవుతుంది. ఈ స్మాల్ కీవర్డ్స్ని యూజ్ చేసుకుని ఇటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి. సో ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ నచ్చింది మేడం గారు అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదు మీకు ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు అనుకున్నా సరే మీరు చెప్పినట్లయితే నేను ఎక్స్ప్లెనేషన్ అనేది చేయకుండానే చేస్తాను. సో నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానాత్మక రంగం నందలి ఒక లక్ష్యము. ఫస్ట్ వన్ సునిశితత్వం, సెకండ్ వన్ గ్రహించుట, థర్డ్ వన్ ప్రతిస్పందన, ఫోర్త్ వన్ మూల్యాంకనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. జ్ఞానాత్మక రంగం నందలి ఒక లక్ష్యము మూల్యాంకనము. సునిశితత్వము, ప్రతిస్పందన, గ్రహించుట ఇవి మనకి భావావేశ రంగానికి చెందినటువంటివి. అలాగే మానసిక చలనాత్మక రంగానికి చెందినటువంటివి. మూల్యాంకనం అనేది జ్ఞానాత్మక రంగానికి చెందినటువంటిది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, అవగాహన లక్ష్యానికి సంబంధించిన స్పష్టీకరణ. ఫస్ట్ వన్ కారణాలు తెలపడం, సెకండ్ వన్ సాధారణీకరించడం, థర్డ్ వన్ లోపాలను కనిపెట్టడం, ఫోర్త్ వన్ విశ్లేషణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
క్లియర్గా చెప్పానండి, చాలా క్లియర్గా చెప్పాను. లక్ష్యాలు స్పష్టీకరణలను మీకు చాలా మంచి కీవర్డ్స్ని ఉపయోగించి ఎలా చేస్తే ఈజీగా ఆన్సర్ చేసేయొచ్చని ఒకసారి ట్రై మెథడ్స్ వీడియోస్ అని ఉంటాయి కదా, ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్స్ అనేవి ఉంటాయి. So third one is the right answer అండి. లోపాలను కనిపెట్టడం అనేది అవగాహన లక్ష్యానికి సంబంధించినటువంటి ఒక స్పష్టీకరణ. So next one, a thing of beauty is a joy for ever ప్రకృతి అధ్యయనంలో. A thing of beauty is a joy for ever ప్రకృతి అధ్యయనంలో అవ్యక్తమైన ఆనందాన్ని అనుభవిస్తారు. పై మాటలు ఈ విలువకు వర్తిస్తాయి. ఫస్ట్ వన్ ప్రయోజనాత్మక విలువ, సెకండ్ వన్ సాంస్కృతిక విలువ, థర్డ్ వన్ సృజనాత్మక విలువ, ఫోర్త్ వన్ సౌందర్యాత్మక విలువ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. చాలామంది అడుగుతున్నారు లైక్ అనేది అడగకండి అనేసి. సో అడగకుండా ఎలా ఉంటాను, నాకు కావాల్సింది మీ నుంచి అదొకటి మాత్రమే, నేను అంతకు మించి ఏమీ ఆశించట్లేదు. సో లైక్ మాత్రం కంపల్సరీ అడుగుతాను. సో ఆన్సర్ చేస్తారా? Fourth one is the right answer అండి, సౌందర్యాత్మక విలువ. ఓకేనా? A thing of beauty is a joy for ever ప్రకృతి అధ్యయనంలో అవ్యక్తమైన ఆనందాన్ని అనుభవిస్తారు అనేది మనకి సౌందర్యాత్మక విలువకు సంబంధించినటువంటిది. సో నెక్స్ట్ క్వశ్చన్, వేరు వేరు ఋతువులలో లోలక గడియారము వేగంగాను నిదానంగాను తిరుగుటకు కారణాలను విద్యార్థులు తెలుపగలిగితే ఆ స్పష్టీకరణ ఈ లక్ష్యానికి సంబంధించినది. ఫస్ట్ వన్ జ్ఞానం, సెకండ్ వన్ నైపుణ్యం, థర్డ్ వన్ అవగాహన, ఫోర్త్ వన్ అన్వయము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. కారణాలను తెలపడము, ఈ కారణాలను తెలపడము అనేది ఏ స్పష్టీకరణకు చెందుతుంది? అన్వయము. అన్వయము అనే లక్ష్యానికి ఈ కారణాలను విద్యార్థులను తెలపడం అనేది ఒక స్పష్టీకరణ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, భావావేశ రంగం యొక్క ఒక లక్ష్యం ఏంటి? ఫస్ట్ వన్ అన్వయము, సెకండ్ వన్ సమన్వయము, థర్డ్ వన్ హస్తలాఘవము, ఫోర్త్ వన్ వ్యవస్థాపనము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. వ్యవస్థాపనం అనేది భావావేశ రంగానికి చెందినటువంటి ఒక లక్ష్యము. So next question,